ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదువుకున్న వాక్య భాగములో యేసు క్రీస్తు వారే స్వయముగా పలుకుతున్నటువంటి ఒక విలువైన మాట ధన్యులు అంటున్నారు. ధన్యులు అంటే మనము చాలాసార్లు మాట్లాడుకున్నాం, అదృష్టవంతులు లేక ఆశీర్వదింపబడిన వాళ్ళు అని అర్థం. ఎవరిని మనము అదృష్టవంతులుగా భావిస్తాము అనంటే ఈ లోకంలో డబ్బు ఉన్నోళ్ళని, మంచి భవిష్యత్తు కలిగిన వారిని, మంచి ఉద్యోగము కలిగిన వాళ్ళను, ఉన్నత స్థాయిని పొందుకున్న వాళ్ళని, మంచి ఉన్నతమైన వ్యక్తితో వివాహము జరిగిన వారిని, అనుకోకుండా రాదు అనుకున్నది మంచిగా లాటరీ తగిలి కోటి రూపాయలు కొట్టేసిన వాళ్ళని, ఇలాంటి వారందరినీ కూడా మనము ధన్యులు అంటే అదృష్టవంతులు అని పిలుస్తూ ఉంటాం. అయితే దేవుడు ఎవరిని అదృష్టవంతులుగా ఈ వచనములో భావించి చెప్తున్నారు అనంటే, ఎవరైతే సమాధానపరుస్తారో వారు అదృష్టవంతులు. అవును ప్రియులారా, అలాంటి వారే అదృష్టవంతులని దేవుని వాక్యము తేటగా సుస్పష్టముగా తెలియజేస్తుంది. సమాధానపరచటము చాలా చాలా పెద్ద విషయమే. పదమైతే చాలా చిన్నది, కానీ అది చేయాలి అంటే చాలా కష్టతరమైన పని. ఈ రోజుల్లో మనము అసమాధానాన్ని ప్రతి మనిషి హృదయంలో, ప్రతి ఒక్కరి కుటుంబంలో మనము చూస్తూ ఉంటాము. ఎన్నో రకాలైన సమస్యలను బట్టి ప్రతి ఒక్కరి మధ్యలోనికి అసమాధానం అనేది వస్తూ ఉంది. చాలామంది జీవితాల్లో సమాధానము ఎగిరిపోతూ ఉంది. కుటుంబ పరిస్థితులను బట్టి, ఆర్థిక అవసరములను బట్టి, ఆస్తి పాస్తులను బట్టి, తల్లిదండ్రులను బట్టి అసూయలు, ద్వేషాలు, పగలు, ప్రతీకారాలంటూ జరుగుతున్న పరిస్థితులను బట్టి, కలిగి ఉన్న వాటిని బట్టి ఏదో ఒక కోణములో ప్రతి మనిషి జీవితంలోనికి, ప్రతి మనిషి కుటుంబంలోనికి అసమాధానము అనేది వస్తూనే ఉంది. అయితే ఒక విషయము జరిగినప్పుడు, ఒక ఇబ్బంది ఎదురైనప్పుడు, ఇద్దరు అన్నదమ్ములు కానివ్వండి, ఇద్దరు అక్కా చెల్లెలు కానివ్వండి, లేకపోతే తల్లిదండ్రులు పిల్లల మధ్యలో కానివ్వండి, ఎవరైనా సరే బంధుమిత్రులు, రక్త సంబంధుల మధ్యలో ఎలాగైనా సరే అసమాధానము అనేది కలిగినప్పుడు మనము సమాధానపరిచేవారిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది ప్రజలు ఎలా ఉన్నారో అన్న ఆలోచన చేసినట్లయితే, ఏదైనా ఒక మంచి విషయం జరిగితే చాలు, ఒక చిన్న సంఘటన జరిగితే చాలు, ఒక మాట వస్తే చాలు, ఒక చిన్న అనుమానము కలిగితే చాలు, ఇక వెంటనే అసమాధానకరమైన వాతావరణాన్ని లేవనెత్తడానికి వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారో, ఎన్ని మాటలు ఎక్కించి చెప్తూ ఉంటారో, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, అక్కడి మాటలు ఇక్కడ తీసుకొని వచ్చి చెప్పటము, కుటుంబాల మధ్యలో చిచ్చులు పెట్టడము, భార్య భర్తల మధ్యలో చిచ్చులు పెట్టడము, వాళ్ళు వీళ్ళు విడిపోతే చూసి ఆనందపడటము, ఇలాంటివన్నీ కూడా చాలామంది ప్రజలు చేస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో సమాధానముగా ఉండాలి అని అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని శీర్షిక అయితే రాసుకుంటున్నారు. కానీ అది పాటించేవారు, దాని ప్రకారముగా ఉండేవారు చాలా తక్కువైపోయారనే మనము జ్ఞాపకము చేసుకోవాలి. ప్రతి ఒక్కరి మధ్యలో, సొంత వారి మధ్యలో కూడా అసమాధానము ఏ విషయమైనా జరిగినప్పుడు ఒకరిని గురించి ఒకరు అలా ఎందుకు అనుకుంటారు, ఇలా ఎందుకు చేస్తారు, అలా కాదులే, తప్పుగా ఆలోచించకులే అని చెప్పి సర్దిపెట్టి సమాధానాన్ని కలుగజేయడానికి ప్రయత్నించడానికి బదులుగా అలాగే అయి ఉంటుంది, ఇలాగే అయి ఉంటుంది, అప్పుడు అలా చేశారు, ఇప్పుడు ఇలా చేశారు, అప్పట్లో అలా అన్నారు అంటూ జరిగిపోయిన విషయాలను కూడా తిరిగి తీసుకొచ్చి ఎత్తిపట్టి మాట్లాడి వాళ్ళు విడిపోయేలాగా, వారి మనసులు విడిపోయేలాగా, వారి కుటుంబాలన్నీ కూడా దూరమైపోయేలాగా, సంవత్సరాల తరబడి మాటలు లేకుండా ఉండేవారిలాగా ప్రజలు అలా బంధాలను విడగొట్టుకొని జీవించేటట్టుగా చాలామంది ప్రజలు మధ్యవర్తులుగా మారి అసమాధానకరమైన వాతావరణాన్ని సృష్టించి సృష్టింపచేస్తూ ఉన్నారు. అవును, ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటూ ఉన్నప్పుడు నువ్వేదైనా సమస్య ప్రజల మధ్యలో కలిగి ఉన్నప్పుడు వారి మధ్యలో సమాధానాన్ని కలుగజేసే వ్యక్తిగా ఉన్నావా, లేకపోతే అసమాధానాన్ని కలుగజేసే వ్యక్తిగా ఉన్నావా? ఏదైనా ఒక సందర్భము వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కారము సాధింపచేసే వ్యక్తిగా ఉన్నామా, లేకపోతే దాన్ని మరింత పెద్దదిగా చేసే వ్యక్తిగా ఉన్నామా? ఈరోజు చాలామంది అలాంటివన్నీ వచ్చిన సమస్యను ఇంకా పెద్దదిగా చేస్తూనే ముందుకు వెళ్ళిపోతున్నారు. కానీ పరిశుద్ధ లేఖన భాగము మనకు సెలవిస్తుంది, నువ్వేది విత్తుతావో ఆ పంటనే కోసుకుంటావని దేవుని వాక్యము చాలా స్పష్టముగా మనకు తెలియజేస్తుంది. ఈరోజు మనము అసమాధానము కలగటానికి, ఎదుటి వాళ్ళు విడిపోతే చూసి ఆనందపడటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము దాని కొరకు విత్తనము వేసుకున్నప్పుడు ఆ పంట తిరిగి మళ్ళీ మన జీవితాల్లో వస్తుంది అని, దానినే మనము కోసుకోవలసిన అవసరము వస్తుందని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. నేను చాలా మందిని చూశాను, ఏదైనా ఒక సందర్భము జరిగినప్పుడు వారు తొందరపడి మాట్లాడుకొని అసమాధానాన్ని కలుగజేసుకొని గొడవల్ని పెద్దవిగా చేసుకొని బంధాలను విడగొట్టుకొని ఒకరి మీద ఒకరికి ఈర్ష్య కలిగేలాగా, అసూయ పుట్టేలాగా లేనిపోని మాటలు చెప్పుకుంటూ ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ దూరాలుగా మారిపోయినటువంటి ఎన్నో కుటుంబాలు ఈరోజు వారి బిడ్డల్ని బట్టి, వారి కుటుంబీకులను బట్టి మళ్ళీ అదే బాధను పొందుకోవటము చాలా మందిలో చూస్తూ ఉన్నాము. ఎందుకంటే వాళ్ళు అదే విత్తారు, అదే కోసుకుంటున్నారు. ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డలమైన మనము సమాధానపరిచేవారిగా ఉండాలి, అసమాధానాన్ని కలిగించేవారిగా ఉండకూడదు. మనుషులము కాబట్టి కొన్ని పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి కొన్ని బలహీనతలను బట్టి అసమాధానాలు కలుగుతూ ఉంటాయి. కానీ దానిని మనము సమాధానపరిచేవారిగా ఉండాలి తప్ప అసమాధాన పరుచుకునేవారిగా, గొడవలను రేపుకునేవారిగా, బంధాలు విడిపోయేటట్టుగా మారిపోయేవారిగా మనము ఉండటానికి వీలు లేదు. ఎందుకంటే ఎవరైతే అలా సమాధాన పరుస్తారో వాళ్ళు అదృష్టవంతులు అని బైబిల్ చెప్తా ఉంది. ఎందుకు అదృష్టవంతులు అంటే అక్కడే దేవుడు చెప్పాడు, వారు దేవుని కుమారులు అనబడతారని. ఎవరైతే సమాధాన పరుస్తారో, సమస్యల్ని పరిష్కరిస్తారో, విడిపోకుండా ప్రజల్ని కలిపి కాపాడుతారో, సహాయపడతారో వారు దేవుని కుమారులు అనబడతారు. అంటే దేవుని పిల్లలుగా పిలువబడతారు. లేకపోతే పిలువబడరనే కదా. దేవుని పిల్లలుగా వాళ్ళు పరిగణనలోనికి రానే రానే రారు కదా. దేవుని పిల్లలు అన్నవాళ్ళు దేవుని ఆలోచనల ప్రకారము, దేవుడు చెప్పినటువంటి మాటల ప్రకారము, దేవుడు ఎలా ఉండమన్నాడో, ఏ కోణములో ఉండమన్నాడో ఆ రీతిలో ఉండటానికి ప్రయాసపడతారు తప్ప ఎవరు కూడా లోకానుసారముగా బయట ప్రజలు ఎలా చేస్తున్నారో అలాగే చేసుకుంటూ విడిపోతూ గొడవలు చేసుకుంటూ అసూయలు పడుతూ ఇలాంటి పరిస్థితుల్లో అసమాధాన పరుచుకుంటూ గొడవల్ని పెద్దవి చేసుకుంటూ దేవుని పిల్లలుగా పిలువబడేవారు ఎవరు కూడా ఉండనే ఉండరు. ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఒక మాట సూటిగా నేను ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని అడుగుతున్నాను. మనము దేవుని పిల్లలుగా పిలువబడాలి అనంటే, దేవుడు నా కుమారుడు అని మన గురించి చెప్పుకోవాలి అనంటే, నా కుమార్తె అని మనల్ని గురించి దేవుడు చెప్పాలి అనంటే, సంతోషంగా గర్వకారణముగా దేవుడు అందరి ముందు మనల్ని మెచ్చుకోవాలి అనంటే, ఆయన బిడ్డలుగా మనల్ని స్వీకరించాలి అనంటే మనము సమాధానపరిచేవారిగా ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని బట్టి సంతోషపడతాడు. గొడవలు రేపుకుంటూ, అల్లర్లు చేసుకుంటూ రోడ్లపైన పోలీస్ స్టేషన్లకు వెళదాము అని ఇలా మనము దేవుని నామాన్ని అవమానపరుస్తూ జీవిస్తున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని బట్టి ఎప్పుడు కూడా సంతోషించడు. మనము ఎదుటి వారికి సమాధానపరిచే వాతావరణమే కలుగజేయాలి. కానీ ఎప్పుడు కూడా ఇబ్బందికరమైన వాతావరణము, గొడవలు గొడవలతో కూడినటువంటి వాతావరణము, విడిపోయేటట్లుగా ఉండే వాతావరణాన్ని అలాగా మనం ఎప్పుడు కూడా చేయకూడదు, ఆలోచించకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, శాంతిపురం అనే చిన్న గ్రామము దేవుని ఆశీర్వాదముతో సుసంపన్నముగా ఉంది. ఆ గ్రామములో నివసించే ఇద్దరు స్నేహితులు సుమంత్ మరియు ప్రకాష్ వారి ఇళ్ల మధ్య ఉన్న పాత రాతి గోడను సరిహద్దుగా పెట్టుకొని ఇద్దరు తమ పంట పొలాలను సాగు చేసుకునేవారు. కానీ అనుకోకుండా ఆ గోడ కొంత కూలిపోవడంతో సరిహద్దు విషయంలో వారిద్దరి మధ్య తీవ్రమైన వివాదము మొదలైంది. సుమంత్ ప్రకాష్తో మాట్లాడుతూ, ప్రకాష్, నువ్వు కావాలనే గోడను జరిపి నా పొలంలోనికి వచ్చావని ఆరోపించాడు. ప్రకాష్, నువ్వే ఆ గోడను బలహీనపరిచి అది కూలగానే నా మీద నిందలు వేస్తున్నావని కోపముగా సుమంతుకు బదులిచ్చాడు. చిన్నగా మొదలైన వారిద్దరి మధ్య ఆ వివాదము గ్రామములోని ప్రతి ఇంటికి పాకింది. గ్రామ ప్రజలు రెండు వర్గాలుగా విడిపోయారు. కొంతమంది సుమంతుకు మద్దతుగా నిలబడితే మరికొంతమంది ప్రకాష్కి మద్దతుగా నిలిచారు. పండుగలకు, శుభకార్యాలకు కూడా ఇద్దరు మొహము చాటేసుకునే అంతగా వారి బంధము చెడిపోయింది. ఆ గ్రామంలో ఒకప్పుడు ఉన్న శాంతి, ఆనందము తగ్గిపోయాయి. ఆ గ్రామంలోనే నివసించే వినయ్ అనే వృద్ధుడు ఆ చీలికను చూసి చాలా బాధపడ్డాడు. వినయ్ పెద్దగా మాట్లాడే వ్యక్తి కాదు, కానీ దేవుని వాక్యము పట్ల లోతైన అవగాహన కలిగి ప్రార్థన చేసేవాడు. ఆయన వారితో వాదించలేదు, వారికి తీర్పు చెప్పలేదు. బదులుగా ఆయన మరో మార్గాన్ని ఎంచుకున్నాడు: సేవ మరియు మౌన ప్రేమ. ఒకరోజు ఉదయం వినయ్ తన గొడ్డలిని తీసుకుని ప్రకాష్ పొలం వైపు వెళ్ళాడు. ప్రకాష్ చూడకుండా అదనంగా పెరిగిన కలుపును తీసి తనకెంతో ఇష్టమైన ప్రకాష్ కూరగాయల మొక్కలకు నీరు పోశాడు. ఆ మరుసటి రోజు ఆయన సుమంత్ పొలం వద్దకు వెళ్ళి సరిహద్దు గోడ కూలిన చోట తాత్కాలికముగా మట్టిని నింపి సుమంత్ పనుల్లో సహాయము చేశాడు. ఇలా ఆయన వారితో మాట్లాడకుండానే ఇద్దరికి రహస్యముగా సహాయం చేస్తూ వచ్చాడు. కొన్ని వారాల తర్వాత ప్రకాష్ తన పొలములోని కూరగాయలు ఆరోగ్యంగా పెరగడము చూసి ఆశ్చర్యపోయాడు. సుమంత్ కూడా తన గోడ దగ్గర మట్టి కప్పబడి ఉండటము చూసి ఎవరో మంచి మనసున్న వ్యక్తి సహాయము చేస్తున్నారని గ్రహించాడు. ఒక ఆదివారము దేవుని మందిరములో ప్రార్థన సమావేశము ముగిసిన తర్వాత వినయ్ లేచి నిలబడి ఇలా అన్నాడు: ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరి హృదయాల్లో దేవుని ప్రేమ ఉంది. ఆ ప్రేమను ప్రదర్శించడమే మన నిజమైన సేవ. నేను ఇటీవలే మన గ్రామంలో జరిగిన చీలికను చూసి బాధపడ్డాను. అందుకే నా ప్రార్థనలో మిమ్మల్ని చేర్చుకున్నాను అని ఆయన మాట్లాడాడు. ఆయన సుమంత్ వైపు తిరిగి, సుమంత్, నీ పొలములో సహాయము చేస్తున్నప్పుడు నాకు నా కుమారుడు గుర్తుకు వచ్చాడు అని అన్నాడు. తర్వాత ప్రకాష్ వైపు తిరిగి, ప్రకాష్, నీ కూరగాయల మొక్కలకు నీళ్లు పోస్తున్నప్పుడు వాటి ఆనందములో నేను దేవుని ఆనందాన్ని చూశాను అని అన్నాడు. వారు చూసింది విన్నది ఒక్కటే, సేవ. వారు సహాయము కోసము అడగకపోయినా వినయ్ వారి శ్రేయస్సును కోరుకున్నాడు. తమ మధ్యనున్న సమస్య కన్నా వినయ్ తమ పట్ల చూపిన నిస్వార్థమైన ప్రేమ ఎంత గొప్పదో వారికి అప్పుడు అర్థమైంది. వినయ్ చిరునవ్వుతో తన ఉపదేశాన్ని ముగించాడు. వారు దేవుని కుమారులు అనబడుదురు కాబట్టి సమాధానపరచువారు ధన్యులు అన్న ఈ మాటలు సుమన్ మరియు ప్రకాష్ హృదయాలను కదిలించాయి.
వారు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకున్నారు. ఒక క్షణం మౌనం. తర్వాత సుమంత్ ముందుకు వచ్చి, ప్రకాష్, నన్ను క్షమించు, నా కోపము వల్ల ఈ చిన్న సమస్య పెద్దది చేశాను అని అన్నాడు. ప్రకాష్ కన్నీళ్లతో సుమంత్ వైపు తిరిగి, సుమంత్, దానిలో నా తప్పు కూడా ఉంది, మన స్నేహము కంటే ఆ గోడ ముఖ్యమైనది కాదు అని చెప్పి ఇద్దరు కౌగిలించుకున్నారు. ఆ క్షణం గ్రామములో నెలకొన్న చీకటి విడిపోయి మళ్ళీ శాంతి ఆ గ్రామములో వెల్లివిరిసింది. వినయ్ ఆ ఇద్దరి స్నేహితుల కౌగిలిని చూసి దేవుణ్ణి మహిమపరిచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభువైన యేసు క్రీస్తు మనకు సమాధానకర్తగా ఉండాలని బోధించాడు. ఈ కథలో వినయ్ ఏ వైపు నిలబడకుండా కేవలం ప్రేమను మాత్రమే పంచాడు. సమాధాన పడటము అంటే గొడవలు లేకుండా ఉండటము. ప్రియ సహోదరి సహోదరుడా, సమాధానకర్త అయిన ప్రభువైన యేసు క్రీస్తే మనకు మరియు దేవునికి మధ్య సమాధానాన్ని నెలకొల్పాడు. మనము కూడా ఈ పరిచర్యలో పాలు పంచుకోవాలని పౌలు కూడా మనకు ఉపదేశించాడు. మన తండ్రి అయిన దేవుడు శాంతికి మరియు ప్రేమకు మూలము. మనము ఇతరుల మధ్య శాంతిని తీసుకొని వచ్చినప్పుడు మనము ఆయన లక్షణాన్ని ప్రతిబింబిస్తాం. ఆ విధముగా మనము దేవుని కుమారులు అని పిలువబడటానికి అర్హులమవుతాం. దేవుని కుమారుడైన యేసు క్రీస్తు భూమిపైకి వచ్చినప్పుడు ఆయన ప్రేమ, క్షమాపణ మరియు సమాధానమనే సందేశాన్ని ఈ లోకానికి ప్రకటించాడు. సమాధానము హృదయముతో ప్రారంభమవుతుంది. ఇతరులను సమాధానపరచడానికి ముందు మన హృదయములో దేవుని శాంతి అనేది ఉండాలి. మనలో కోపము, ద్వేషము, అసూయ ఉన్నంత వరకు మనము ఇతరుల మధ్య శాంతిని నెలకొల్పలేము. ఈరోజు మన సంఘములో, మన కుటుంబాలలో, మన స్నేహితుల మధ్య ఎక్కడైనా చీలికలు లేదా విభేదాలు ఉంటే మనము వినయలా ప్రవర్తించడానికి దేవుని సహాయాన్ని అడుగుదాం. తీర్పు చెప్పడము మానేసి సేవ మరియు ప్రేమ ద్వారా సమాధానమనే వారధిని నిర్మిద్దాం. ఎందుకంటే సమాధాన పరచువారు నిజముగా ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురని దేవుని వాక్యము స్పష్టముగా సెలవిస్తుంది. కాబట్టి కొన్నిసార్లు పొరపాట్లు జరిగినా సరిచేసుకుని మళ్ళీ ఐక్యమైపోవాలి, ప్రేమతో దగ్గరైపోవాలి. కానీ అదే మన మనసులో పెట్టుకొని పగలతో ప్రతీకారాలతో పెరుగుతూ సంవత్సరాల తరబడి దూరముగా ఉంటూ అలా ఉండటం అనేది సరి అయినది కానే కాదు. అప్పుడు మనము దేవుని పిల్లలముగా పిలువబడటానికి అంగీకరించబడము. కాబట్టి మనమందరము కూడా సమాధానపరిచేవారిగా ఉందాం. దేవుని బిడ్డలుగా పిలువబడి దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదాన్ని మనమందరము కూడా పొందుకుందాం.
ఆ రీతిగా దేవుడు తన కృపను మనకు దయచేయలాగన ఈరోజు జీవాక్యము వినిచిన మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ విధముగానే తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన నామమును బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ ఉదయకాల సమయమును బట్టి కూడా మిమ్మల్ని స్తుతిస్తున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా మీ లేఖనములో నుంచి ఈరోజు మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. దేవా, ఎవరైతే సమాధాన పరుస్తారో వారు ధన్యులని, వారు దేవుని కుమారులుగా పిలువబడతారని నీ మాట ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే స్తోత్రాలు. సమాధాన పరిచే వారిగా మేముండాలి, కానీ గొడవలు పెడుతూ విడిపోతూ బంధాలను తెంపుకునే వారిగా మేముండకూడదు. ప్రభువా, నీ మాటలకు లోబడుతూ నీ బిడ్డలుగా జీవించే కృప మా అందరికీ మీరు దయచేయమని వేడుకుంటున్నాం. దేవ, యుద్ధకాలపు దీవెనలతో ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి ఈ రోజంతా వారి యొక్క పనుల్లో, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కళాశాలలకు, పాఠశాలలకు వెళుతున్నటువంటి ప్రతి ఒక్క చిన్న బిడ్డను, యవ్వన బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి. వారి రాక పోకల్లో క్షేమాన్ని దయచేయండి. మంచి భవిష్యత్తును మీరు దయచేయండి. ఎవరికి ఏ రీతిలోనూ ఎలాంటి ప్రమాదాలు సంభవించకుండా ఉండునట్లుగా మీ సహాయాన్ని దయచేయండి. అయ్యా, నీ యొక్క వాక్యపు వెలుగులో నడుస్తూ నీ ద్వారా కలిగేటటువంటి సంతోషము, సమాధానము, ఐక్యత, ప్రేమ ప్రతి ఒక్కరూ కుటుంబాల్లో కలిగి ఉండునట్లు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నా. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా ఫలభరితమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నా. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు మరొక మారు మీ పాద సన్నిధిలో మీ వైపు చూస్తూ ఆ బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డకు అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డకు చికిత్సను అందిస్తున్న ప్రతి డాక్టర్ను, నర్సును కూడా జ్ఞాపకము చేసుకొని అయా మీ జ్ఞానము చేత నింపి సరి అయిన విధముగా ఆ బిడ్డకు చికిత్స అందులాగున కృపను చూపండి. ఆ బిడ్డ వాడుతున్న ఔషధాలన్నీ కూడా శుద్ధీకరించి పవిత్రపరచమని వేడుకొనుచున్నా. దేవా, బిడ్డలో ఉన్నటువంటి ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చివేసి బిడ్డలో నూతన పరిశుద్ధమైన మీ స్వచ్ఛమైన రక్తాన్ని ప్రవహింపజేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విచ్ఛిన్నమైన విడిపోయిన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. దేవ, ఈ నూతన దినములో ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.